హైదరాబాద్ మహానగరంపై వరుణుడు పగబట్టాడా అన్నట్టు భారీ వర్షం కురిసింది. దాదాపు నాలుగు గంటల పాటు కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ట్రాఫిక్లో చిక్కుకున్న వాళ్ళు బయటకు రావడానికి గంటల తరబడి సమయం పడుతోంది. హైదరాబాద్ నగరాన్ని జోరు వానలు వేయడం లేదు. గడిచిన మూడు రోజులుగా భారీ వర్షమే కురుస్తోంది. సోమవారం మధ్యాహ్నం నుంచే కుండపోత వాన కురుస్తోంది. ఇక సోమవారం మధ్యాహ్నం నగరంలో ఉన్నట్టుండి వాతావరణం మారిపోయింది. కారు మబ్బులు కమ్ముకొని పట్టపగలే కటికి చీకట్లు అలుముకున్నాయి. నిమిషాల వ్యవధిలోనే కుండపోత వాన కురిసింది. సోమవారం మధ్యాహ్నం ప్రారంభమైన వాన ఇప్పటికీ వేయడం లేదు. కొన్ని ప్రాంతాల్లో అర్ధరాత్రి నుంచి ముసురు జోరు వాన కొనసాగుతోంది. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కురిసిన భారీ వర్షం సుమారు మూడు గంటల పాటు నాన్ స్టాప్గా కురిసిందంటే ఎంతలా భారీ వర్షం కురిసిందో అర్థం చేసుకోవచ్చు. మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. పరిస్థితి చూస్తే క్లౌడ్ బరస్ట్ అయిందేమో అన్నట్టు కనిపించింది. భారీ వర్షం నేపథ్యంలో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చాలామంది ఆఫీసులకు కూడా గుడ్ బై చెప్పారు. ఈరోజు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని స్కూళ్లు సెలవులు కూడా ప్రకటించాయి. హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే బషీర్బాగ్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, షేక్పేట్, మెహదీపట్నం, హిమాయత్ నగర్, దిల్సుఖ్ నగర్, మలక్పేట్, వనస్థలిపురం, ఉప్పల్, ఫిలిం నగర్, అలాగే నారాయణగూడ, పంజాగుట్ట, ఖైరతాబాద్, ఎర్రమంజిల్, లగడీకపూల్ ఏరియాల్లో భారీ వర్షం పడింది. ఇక రోడ్లన్నీ జలమయమయ్యాయి. భారీ వర్షం నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. తెల్లవారుజాము నుంచే పూర్తిగా అప్రమత్తమై అన్ని చోట్ల కూడా వారు పూర్తిగా పరిస్థితిని చక్కదిద్దారు. అత్యవసరమైతే బయటకు రావాలని కూడా సూచించారు. మెసేజ్ల రూపంలో చాలా మందికి వచ్చాయి. రోడ్లపై భారీగా వరద నీరు చేరడంతో ట్రాఫిక్లో చిక్కుకుపోయే ప్రమాదం ఉందని కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇచ్చారు. జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ఇక ఒంటరిగా పిల్లలను కూడా బయటకు పంపించొద్దనే విషయాన్ని కూడా తెలియజేశారు. మంగళవారం ఉదయం ఆఫీసులకు వెళ్లే వాళ్ళు, స్కూళ్లకు, కాలేజీకి వెళ్లే విద్యార్థులైతే మ్యాన్ హోల్స్ గమనించాలనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, అలాగే కొండాపూర్, ఇటు గచ్చిబౌలి ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసింది. మరో రెండు రోజుల పాటు హైదరాబాద్లో ఇలాంటి వాతావరణం ఉంటుందంటున్నారు అధికారులు. మొత్తానికి అత్యవసరమైన పరిస్థితి ఏదైనా వస్తే మాత్రం జీహెచ్ఎంసీ అధికారులు తమను సంప్రదించాలని ఫోన్ నెంబర్లు కూడా తెలియజేశారు. లోతట్టు ప్రాంతాల్లో భారీగా నీరు చేరుకుంది. హైదరాబాద్లోని పాఠశాల విద్యార్థులకు కీలక అలర్ట్ అని చెప్పాలి. ఆగస్టు ఇరవై మంగళవారం నాడు సెలవు ప్రకటిస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు స్కూళ్లకు. ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణం చూస్తే రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షం. సోమవారం సాయంత్రం నుంచి మొదలైంది భారీ వర్షం. హైదరాబాద్లోని ఇటు మంగళవారం ఉదయం వరకు కుండపోత వర్షం కురిసింది. కొన్ని చోట్ల మాత్రం ముసురు పట్టినట్టు ఆగకుండా సన్నగా జల్లు పడుతూనే ఉంది. మంగళవారం తెల్లవారుజాము నుంచి వాన దంచి కొడుతోంది. ఇంకా కొన్ని చోట్ల కుండపోత వర్షం కురుస్తోంది. రోడ్లపై వరద నీరు పారుతోంది. మధ్యాహ్నం నుంచి భారీ వర్షం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు సూచన మేరకు ప్రభుత్వం పాఠశాలలకు సెలవు నిర్ణయం తీసుకుంది. జోరు వాన కురుస్తూ ఉండడంతో జీహెచ్ఎంసీ అధికారులు తెలంగాణ విద్యాశాఖ పరిస్థితిపై సమీక్షించారు. ఈ నిర్ణయం తీసుకున్నాయి. ఈ రోజు అంటే మంగళవారం నాడు జీహెచ్ఎంసీ పరిధిలోని అన్ని స్కూళ్లకు సెలవిస్తున్నట్టు ప్రకటించారు. గ్రేటర్ హైదరాబాద్లోని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు సెలవు ఉన్నట్టే. ఇక ప్రభుత్వమే స్వయంగా సెలవు ప్రకటించడంతో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా అలర్ట్ అయ్యాయి. విద్యార్థుల తల్లిదండ్రులకు సెలవనే సమాచారాన్ని కూడా చేరవేశాయి ఈరోజు.